లక్ష్మీ మిత్ర అయితే టెండర్ వేయడానికి బయలుదేరుతూ ఉంటారు. మనీషా ఆపడానికి చాలా ట్రై చేస్తండి, మనీషా వల్ల కాలేదనమాట. ఆంటీ నేను కూడా లక్ష్మీ మిత్రతో వెళ్ళి ప్రాజెక్ట్ సక్సెస్ చేసుకొని వస్తానని మనీషా చెప్తూ ఉంటుందన్నమాట. మనీషా నువ్వైతే ప్రెగ్నెంట్ కదా, నువ్వు అంతంతసేపు జర్నీ చేయకూడదు కారులో, బేబీకి సేఫ్ కాదు అని లక్ష్మి చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా జాను కూడా చెప్తుంది, అవునవును మనీషా నువ్వు అంతసేపు జర్నీ చేయకూడదు అంటది. నాకేం కాదు అని అయితే మనీష్ అంటూ ఉంటే అరవింద్ అరుస్తనమాట, ఏం కాదేంటి మనీషా, బేబీ నాకు సేఫ్గా ఉండాలా, నువ్వు ఇంట్లోనే ఉండు, ఎక్కడికి వెళ్ళొద్దని అరవింద్ అరవగానే మనీష్ ఆగిపోద్ది అనమాట. సరియు కాల్ చేసి అంతా చెప్తుందనమాట. ఇంకా సరియు నేను చూసుకుంటానులే, నేనే మిత్ర లక్ష్మిని ఆపుతానులే అని చెప్తుందనమాట. ఇంకా ఈ సరయు అయితే ఒక రౌడీని పెడద్దనమాట. ఆ రౌడీ ఏంటంటే మంచిగా షార్ప్ షూటర్ అనమాట, ఎంత ఫాస్ట్ వెహికల్ వస్తున్నా షూట్ చేయగలడనమాట. ఇంకా సరయు వెయిట్ చేస్తూ ఉంటుందన్నమాట, మిత్ర లక్ష్మి కారు ఆ దారిలో ఎప్పుడు వస్తుందా అని. ఇంకా మన మిత్ర అయితే ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుంటూ వస్తాడనమాట. సరియు పెట్టిన రౌడీ అయితే ఇంకా కరెక్ట్గా మిత్ర కార్ టైర్కి షూట్ చేస్తాడండి. అంతే, ఇంకా మిత్ర కార్ అయితే 2-3 పల్టీలు కొడుతుంది రివర్స్లో. ఇంకా మిత్ర సీట్ బెల్ట్ పెట్టుకోకపోయేసరికి మిత్ర తల అయితే స్టీరింగ్కి తగిలి చాలా బ్లడ్ పోద్ది అనమాట. ఇంకా లక్ష్మి అయితే సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల ఇంకా లక్ష్మికి అయితే ఏమి కాదు. ఇంకా అసలు ఇద్దరికీ గాయాలైతే టెండర్ ఎవరండి సబ్మిట్ చేసేది, అందుకని మిత్రకు ఒక్కరికే గాయాలవుతాయి అన్నమాట. ఇంకా లక్ష్మి వెంటనే మిత్రను తీసుకొని ఇంకా కారులో నుంచి బయటకు తీసుకొచ్చి ఒక చెట్టు కానిచ్చి కూర్చోబెడద్దనమాట. ఇంకా సరయు అడుగుతూ ఉంటుందన్నమాట ఆ రౌడీని, ఏంట్రా కారు పేలుతుందన్నావు కదా పేలలేదేంది అని. అలా అడిగిందో లేదో కారు పేలిపోద్దనమాట. ఇంకంతే సరయు భలే హ్యాపీగా ఫీల్ అయిపోద్ది. ఇంక ఈ మిత్ర లక్ష్మి కూడా కారు ప్రమాదంలో చచ్చిపోయి కాలి బూడిద అయిపోయారులే, ఇంకా టెండర్ నాకేలే అని సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. పిచ్చి సరయుకు తెలియదు లక్ష్మి ముందే మిత్రను కారులో నుంచి బయటికి తీసిందని. ఇంకా వెంటనే అయితే ఇంకా లక్ష్మి అయితే అంబులెన్స్కి కాల్ చేద్దామంటే ఫోన్ ఉండదన్నమాట. ఫోన్లు రెండు మన కారులో కాలిపోతాయన్నమాట. ఇంకా అటు సైడ్ తోపుడు బండి వస్తూ ఉంటే ఆ తోపుడు బండి ఆయన దగ్గర ఫోన్ తీసుకొని అంబులెన్స్కి కాల్ చేస్తే వాళ్ళైతే మేమైతే రాలేం మేడం, ఆ ఏరియాలో ర్యాలీ జరుగుద్ది, మేము వచ్చేసరికి అరగంట అయిద్ది, మీరు దగ్గరలో ఉన్న హాస్పిటల్కి కాల్ చేసి అంబులెన్స్ని పంపించమండి అని సలహా ఇస్తారనమాట. ఇంకా వెంటనే లక్ష్మి అయితే అక్కడ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి కాల్ చేస్తే వాళ్ళైతే మేడం మా దగ్గర అంబులెన్స్లు అయితే ఖాళీగా లేవు, మీరు ఎలాగైనా పేషెంట్ని తీసుకురండి, మేమైతే ట్రీట్మెంట్ చేస్తామని చెప్తారు. ఇంకా లక్ష్మి ఏం చేయలేక ఇంకా ఆ తోపుడు బండి మీద అయితే మిత్రను పెట్టుకొని హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళి అడ్మిట్ చేస్తారనమాట. ఇంకా మిత్ర అయితే లక్ష్మి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నువ్వు టెండర్ సబ్మిట్ చెయ్యి, మనకే ఈ ప్రాజెక్ట్ రావాలని చెప్పి లక్ష్మిని అయితే పంపించేస్తాడనమాట. ఇంకా సరయు ఆనందపడతా ఉంటుంది, ఇంకా టెండర్ నాకేలే లక్ష్మీ మిత్ర రారులే అని. ఇంకా ఇంకా మేమైతే టెండర్ క్లోజ్ చేస్తున్నామని అయితే చెప్తూ ఉంటారు అక్కడ. ఇంకా లక్ష్మి వచ్చి 1 minute మా టెండర్ని కూడా సబ్మిట్ చేస్తున్నామని ఫైల్ వాళ్ళకి ఇస్తుంది అనమాట. ఫోన్లు కాలిపోయాయి కానీ ఫైల్ అయితే కాలిపోలేదండి. చూడండి, అంటే ఫైల్ అవసరం కాబట్టి ఫైల్ బయటికి తెచ్చేసి ఉంటుంది లక్ష్మి. ఫోన్లు అంత అవసరం లేదు కదా, అక్కడే వదిలేసి వచ్చి ఉంటుంది కంగారులో. ఇంకా వెంటనే ఇంకా వాళ్ళు అక్కడున్న ఆఫీసర్స్ అయితే ఇక్కడ అందరికన్నా 2 ఫైల్స్లో మాత్రం టెండర్ కోట్లు సరి సమానంగా ఉన్నాయి, ఎవరికి ఇవ్వాలో అర్థం కావట్లేదని చెప్పి అంతా చెక్ చేస్తారనమాట. చెక్ చేసి సరయు గారు అయితే అందరికన్నా 1% కోడు తగ్గించి కోట్ చేశారని అయితే అనౌన్స్ చేస్తారు. ఇంకా సరయు అయితే సంతోషంలో ఇక నాకే ఇచ్చేయండి టెండరు, నేనే తక్కువ వేశానని ఎగురుతూ ఉంటుందన్నమాట. ఇంకా యాక్చువల్గా అయితే నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తారు అది లక్ష్మి వాళ్ళకి ఎలా వచ్చిందో, అది మనమైతే చూడాలా. నాకు తెలిసి లక్ష్మి వాళ్ళకే వస్తుందిలేండి. ఇంకా ఇంకో పక్క అరవింద జయదేవ్ అయితే హాస్పిటల్కి వస్తారు మిత్ర దగ్గరికి.